Hi friends, welcome to my channel Ramu Usha vlogs. Video అయితే మొత్తం అయితే చివరి వరకే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నేను ఎల్లమ్మ పండగ ఉందన్న కదా ఫ్రెండ్స్, మేమైతే చూడండి ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము ఇక్కడైతే దేవుడికి అయితే సరుకులు తీసుకొని వచ్చిన అమ్మవారికి ఆకులు మంచి ఒక్కలు మొత్తం అయితే తీసుకొని వచ్చినాం, సాంబ్రాణి కొబ్బరికాయలు అవన్నీ అయితే. నెక్స్ట్ అయితే ఇక్కడైతే చీరలు అయితే తీసుకున్నాం. ఒకటి అమ్మవారికి అయితే గ్రీను గోల్డ్ కాంబినేషన్ చీర అయితే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడైతే బాండవ అయితే తీసుకున్నాం. పోయినసారి అయితే చిన్న బాండవ పెట్టిర్రంట, ఈసారి అయితే పెద్దదైతే తీసుకుర్రు, పడిగలున్న బాండవ అయితే తీసుకుర్రు. ఈ రెండు కుండలు ఎందుకంటారా, ఈ రెండు కుండలు అయితే ఒకటైతే పాలు పొంగినెక్కినంట, ఒకటైతే అదేందో వండుతారంట ఫ్రెండ్స్, నాకు కూడా క్లారిటీ అయితే తెలియదు. కుంభం కుంభం వండుతారంట. ఇక్కడ చూడండి మా వాళ్ళని రంగులు రంగులు తీసుకోమంటే వద్దు అన్నారు, ఇట్లయితే తీసుకున్నారు. ఒకటైతే సాంబ్రానికి, ఒకటైతే అఖండ జ్యోతికి. ఇక్కడైతే గురుగులు అయితే ఇగో ఈ బుట్టలో చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే ఉంటాయంట. పుస్తే, మెట్టెలు, దువ్వెన, అద్దం మొత్తం అయితే ఎల్లమ్మ తల్లి మేకప్ సామాన్ అనమాట. ఇక్కడైతే గంప కూడా అయితే తీసుకున్నాం. మొత్తం తీసుకొని అయితే ఒక పక్కకైతే అయితే పెట్టుకున్నాం మేము. ఇంకా నెక్స్ట్ అయితే మొత్తానికి సరుకులు తీసుకొని వెళ్తున్నాం. సరుకులు తీసుకొని ఒకసారి ఆటో కట్టించుకుని రానికే అట్లనే మేమైతే ఫ్రూట్స్ కూడా అయితే తీసుకున్నాం. ఇక్కడ ఐదు రకాల ఫ్రూట్స్ అన్నారు, ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. ఇక్కడైతే ఫ్రూట్స్ తీసుకున్నాం, మళ్ళీ అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి కోదాట్లో రాములవారి దేవాలయం ఎంత బాగుందో ఫ్రెండ్స్. మేము ముగ్గురం అయితే కలిసి వెళ్తున్నాం. మధ్యలో ఉన్న ఆమె అయితే పెద్ద అక్క, అవతల ఉన్న ఆమె అయితే రెండు ఆమె, నేనైతే మూ మూడో ఆమెని, మేమైతే ముగ్గురం తోటికోడలు. ఇక్కడైతే చూడండి పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి కదా పూలు, మల్లెపూలు అయితే మస్తుగా ఉన్నాయి. అవి అయితే విజయవాడ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కానీ గింతగాని నలగలేదు. కానీ పట్టుకొని అయితే ఎక్కువైతే స్మెల్ అయితే చూడొద్దంట. నేనైతే ఇట్లయితే పట్టుకొని చూసిన మంచిగా అయితే ఉన్నాయి. పావు kilo one fifty and two hundred చెప్పిండు. మేమైతే హాఫ్ హాఫ్ కిలో త్రీ హండ్రెడ్కి అయితే తీసుకొని వచ్చినాం. మంచిగా అయితే ఉన్నాయి, చాలా అయితే వచ్చినాయి హాఫ్ కిలోకి, కొన్ని ఎక్కువనే వేసిండు. ఇక్కడైతే ఒక లిల్లీ పువ్వు దండ కూడా తీసుకున్నాం, బంతి పూలు తీసుకున్నాం, విడిగా చామంతి తీసుకున్నాం, గులాబీ తీసుకున్నాం. ఇక్కడైతే చూడండి ఇంకా వాళ్ళైతే డబ్బులు అయితే కడుతున్నారు. నేనైతే చూడండి వీడియో అయితే తీస్తున్నా. కొంచెం కొంచెం అయితే వేణు కూడా అయితే తీసిండు. లాస్ట్కి అయితే ఇక్కడైతే సాంబార్ కోసం వాటి కోసం అయితే కూరగాయలు అయితే తీసుకుంటున్నాం. కొత్తిమీర, పుదీనా, ములక్కాయలు, దోసకాయలు, టమాటాలు సొరకాయ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వాళ్ళైతే కూరగాయలు అయితే తెచ్చుకుంటారు. ఇక్కడ చూడండి, వేణు అయితే అక్కడ వెళ్తే వెళ్తుండు వీడియో తీస్తున్నాను. మళ్ళీ ఆయన అయితే వీడియో తీ నా ఫోన్ తీసుకొని అయితే వీడియో తీస్తుండు. వాళ్ళిద్దరు అయితే అక్కడ కూరగాయలు అయితే తీసుకుర్రు. నేనైతే వచ్చి అయితే నీడకైతే కూర్చున్నా. ఎండ అయితే దిమ్మరిపోయాను. ఎలక్షన్లు కదా, ఓటేసి వచ్చిన అస్సలు చేతకాలే ఫ్రెండ్స్, అన్నం కూడా తినలేదు. అందరైతే ఒక పొద్దులు అయితే ఉన్నారు మంగళవారం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంటికి వచ్చినాం. వాళ్ళైతే అక్క వాళ్ళైతే అక్కడైతే పోయి ఇంటికైతే వెళ్ళారు. వాళ్ళైతే ఇంట్లో పనులు చూసుకోవడానికి. నేనైతే పూలు అయితే మాల కట్టడానికి అయితే ఇక్కడ తీసుకొచ్చిన. ఇక్కడ గోరింటాకు అయితే చూడండి, రామయ్య గోరింటాకు పెట్టుకుండు. చూడండి ఫ్రెండ్స్, ఆమెకే అమ్మవారికి ఇక్కడైతే ఇంక పూలైతే మాల కట్టిర్రు. చూడండి, నేను కూడా కడుతున్నా. నేనైతే ప్రయత్నిస్తున్నాను అనమాట, కట్టట్లేదు. మొత్తానికైతే కడుతున్నా. ఇట్లా పైకి లేపగానే మొత్తం ఎక్కడెక్కడ పోతున్నాయి. ఇక్కడ చూడండి, ఇదైతే పావునంట, కరిసిద్దంట ఫ్రెండ్స్. పావునైతే త్రీ పీసెస్ అయితే చేసి మళ్ళీ అతికిస్తుందంట. ముంగీసు ముంగీసు ఈ పూలు కట్టినాకైతే దాన్ని అయితే చూసినాం. అది కూడా అయితే బోన్లో పడ్డది. మా వాళ్ళు అయితే బోన్లో పడి రెండు రకాలు అయితే అవి చూపించారు. ఇక్కడైతే కూరగాయలు అయితే తీసుకొచ్చిరు అని చెప్పిన కదా, ములక్కాయలు, కొత్తిమీర, ఇవైతే గుమ్మడికాయలు. ఆ ఇంటికోటి ఇంటికోటి రెండు అయితే తెచ్చిర్రు. అక్క అయితే నువ్వైతే చదిరేసే ఉషా అన్నది. సాయంత్రం అయితే వంటలు చేయనీకైతే మొత్తం అయితే ఈ సోమవారం సాయంత్రం అయితే వంటలు చేయడానికి ఇవన్నీ అయితే తీస్తున్నాం. మొత్తం అయితే చూడండి, ఇక్కడైతే అమ్మవారి సరుకులు అయితే ఉన్నాయి. ఆ పెద్ద బస్తాలు అయితే కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. ఎండ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే కూలర్ అయితే వేసుకున్న, కూలర్ కాడైతే కూర్చున్నా. సరుకులన్నీ తీసి అయితే దేంట్లో దాంట్లోకి అయితే వేసుకున్నా. ఇంకా ఆకుకూరలు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాం. ఇక్కడైతే ఇంకా అందరం అయితే వంటలు అయితే చేసేసినాం. మొత్తానికి అయితే అందరం స్నానాలు చేసి రెడీ అయినాం. దేవుడమ్మ కూడా వచ్చింది. ఆమె అయితే మొత్తం బాండవ అవన్నీ అయితే పూదిచ్చింది. ఇక్కడైతే గంగకు పోవాలంట చూడండి. మేకకైతే ఫస్ట్ అయితే పూజ కట్టింది. యాపాకైతే చూడండి, దానికి ఆకలి అవుతున్నట్టుంది. ఇక్కడైతే చూడండి, ఇంక అందరం అవుతున్నాం, ఇంట్లో అయితే అందరం అవుతున్నాం. మేకను పట్టుకుంది అయితే మా బావ. ఇక్కడైతే పూలు చూడండి, మేక కూడా పూలు అయితే ఇస్తుంది. ఇంకా అమ్మవారితో సమానం కదా మేక. సాంబ్రాణి కూడా వీళ్ళైతే సాంబ్రాణి ఎత్తుర్రు. మంచిగా అయితే జల్దిచ్చింది అమ్మవారికి అయితే మంచిగా సంతోషం అయితే అయిందంట. బ్లాక్ ఈ వీడియో పెట్టడానికి అయితే చాలా లేట్ అయితే అయిపోయింది. మేమైతే ప్రయాణం చేసి వచ్చినాం, టైం లేకుండే, నెట్ కూడా లేకుండే, అందువల్ల అయితే పెట్టలేదు. చూడండి, అది వెనక్కి వెనక్కి అయితే వెళ్తుంది. పసుపు నీళ్ళు అయితే చల్లుతుండ్రామా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ సందుల నుంచి మా ఉదయ్ అయితే చూస్తుండు ఈ మేకని వీళ్ళు ఏం చేస్తుర్రా అని. ఇక్కడైతే దండం అయితే పెట్టుకుంటుర్రు అక్కోళ్ళు, పసుపు పూసి బొట్లు పెట్టిర్రు.
చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇట్లనే అవుతుందా ఎల్లమ్మ పండుగ? మేమైతే ఒక్క ఫోటో కూడా దిగలేదు, కొంచెం కొంచెం తీసిన వీడియోని. వీడియో తీసే టైం కూడా లేకుండే. వీళ్ళందరూ చూడండి, మా వాళ్ళందరూ అయితే చూస్తుర్రు జల్తిస్తుందా ఎట్లా ఏందని.
అసలు మనకి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాంబ్రాణి అయితే ఎట్లా వేసిర్రు. ఇక్కడ వీడియో అయితే మొత్తం అయితే చివరి వాటికి అయితే చూడండి. ఇక చూడండి అందరైతే ఈసారి అయితే ఎవరికైతే అమ్మవారి ఇంటి మీదకైతే కొనుక్కోలేదు. మా ఆయనకి మా పెద్ద తోటి కోడలికి అయితేనే ఇద్దరికైతేనే అమ్మవారు అయితే వచ్చింది. మొత్తం బ్లాగ్ చూస్తే అయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఐదు బిందెలు జల బిందెలు అయితే గంగ కాడికి పోయి అయితే ఐదు బిందెలు అయితే తేవాలంట.
గిఫ్ట్ గుగ్నూరుపల్లి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వీళ్ళకైతే అమ్మవారు అయితే కొనుక్కుంది. ఇంకా లాస్ట్కి అయితే చూడండి మేకని మొత్తం జలబిందెలు ఆడపడుచులు వీళ్ళందరూ అయితే వెళ్తుర్రు. ఏమైతే దేవుని పెట్టామా. ఇక్కడికైతే ఇక్కడైతే చూడండి బోరింగ్ కాడికి అయితే వెళ్తున్నాం నీళ్ళైతే తేనీకే. ఎంత చీకటి అయిందంటే నైన్ థర్టీ అయితే అయ్యింది. ఏమైతే జోగికి అయితే వెళ్ళొద్దు అన్నది, లేకపోతే మేమైతే జోగి అడగటానికి వెళ్తాం.
కోపంగా చూడకమ్మ కొత్తాము యాటలు,
కోమలాంగి మారెడు కెల్లు,
అలుగకే మాయమ్మ కళ్ళు సార శాఖలు,
ఆదిశక్తి మౌరాలెల్లు,
గట్టం కుండలు గండ తిలుకలు నీకమ్మ,
గవ్వల్లా మారెను కెల్లు,
జమిడిక మూతలు జగంటనాదాలే,
జగన్మాత మౌరాలెల్లు,
నిలువెత్తు దండాలు నిమ్మకాయలారాలే,
రవె రావే రేణుకెల్లమ్మ,
అలుగకే మాయమ్మ కళ్ళు సార శాఖలు,
ఆదిశక్తి మౌరాలెల్లు,
గట్టం కుండలు గండ తిలుకలు నీకమ్మ,
గవ్వల్లా మారెను కెల్లు,
జమిడిక మూతలు జగంటనాదాలే.
జగన్మాత మౌరాలెల్లు.